హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Hanisri Telugu vlogs. ఏంటి బ్యాక్గ్రౌండ్ మొత్తం మారిపోయింది, హోమ్ టూర్ అంది, ఓనర్స్ అంది పెట్టింది, మరి అక్కడ లేదు అనుకుంటున్నారా? ఎస్ అండి, లేను అక్కడ. ఎక్కడున్నాను అంటే మస్కట్లో ఉన్నాను. మా హస్బెండ్ దగ్గరికి వచ్చేసాను. 1 month 1 year అయిపోయాక ఇంకా తనకి ఫ్యామిలీ రెసిడెన్సీ వీసా అప్రూవ్ అయింది. సో అందుకని చెప్పేసి నేను వచ్చేసాను అనమాట. 1 మంత్లో అయిపోయింది. మార్చి 8కి 1 year అయిపోతే నేను ఏప్రిల్ 10th కల్లా ఇక్కడ ఉన్నాను. అంత కల్లాగా ఒక్క జరిగిపోయిందనమాట. సో అందులో వీడియోగా నేను ఫస్ట్ హోమ్ టూర్ చేయాలి. ఓకే, ఎలా ఉంటే అలా హోమ్ టూర్ చేసేద్దాము ఫస్ట్, మళ్ళీ మళ్ళీ తర్వాత 1 year తర్వాత చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఒక స్నీక్ పీక్ లాగా మీకు పెట్టేస్తే తర్వాత చూసుకోవచ్చు అని అనుకున్నాను. అండ్ వన్ మోర్ థింగ్ ఇంకొకటి షేర్ చేయాల్సింది అంటే ఇంకా ఈ ప్రాసెస్లో నేను కొన్ని కొన్ని వీడియోస్ షూట్ చేసుకున్నాను, కొన్ని నేను మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజు ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను కదా, నేను ఇది వచ్చి నిన్న ఈవినింగ్ వచ్చాను. ఈ రోజుకి నాది ఫస్ట్ డే అండి మస్కట్లో. సో నేను ఫస్ట్ వ్లాగ్ అని చెప్పేసి నేను షూట్ చేస్తున్నాను కొంచెం కొంచెం మార్నింగ్ వ్లాగ్. ఇప్పుడు నేను బీచ్కి వెళ్ళి షాహిల్ బీచ్ అని చెప్పేసి ఉంది, చాలా బాగుంటుందని అన్నయ్య వాళ్ళు తీసుకెళ్లారు. ఆ వీడియో కూడా పెడతాను. సో కొంచెం కొంచెంగా వీడియోల మీద కాన్సన్ట్రేషన్ పెడదామని, ఎందుకంటే కొంచెం ఇండియా వదిలిచిన పెయిన్ తగ్గాలి అంటే కొంచెం నేను ఏదైనా వర్క్లో బిజీ అవ్వాలి. సో నాకు అది యూట్యూబ్ ఒకటే సోర్స్ అని అనిపించింది. ఇక్కడ చాలా బాగుంది యాక్చువల్లీ చెప్పాలంటే, ఇక్కడ ఏ లోటు లేదు. అమ్మ లేదు, అమ్మ నాన్న, అమ్మ ఇక్కడ అత్తయ్య మావయ్య రిలేటివ్స్ అదే మా ఫ్యామిలీ లేదని తప్ప రిమైనింగ్ ఏది లేదు. బట్ ఇంత దూరం వచ్చినప్పుడు అవన్నీ మనము అడ్జస్ట్ కాంప్రమైజ్ అవ్వాల్సిందే. అందుకే చిన్న ఇంట్రడక్షన్ లాగా నేను ఎక్కడున్నాను ఏంటి అని అనుకున్నా అని చెప్దామని అనుకున్నాను. అండ్ నా బ్యాక్గ్రౌండ్ చూడగానే మీకు అర్థమైపోతుంది, ఇది నేను పెట్టిన హోమ్ టూర్ హౌస్ అయితే కాదు డెఫినెట్గా. సో ఇక కొంచెం బీచ్కి వెళ్ళి వచ్చామన్నమాట ఈవినింగ్. ఆ వ్లాగ్ కూడా మీకు పోస్ట్ చేస్తాను, కొంచెంగా సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా? హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Hanisri Telugu vlogs. First day మస్కట్లో మీకోసం అనమాట. ఎలా ఉంటుంది ఏంటి అనేది అసలు లేవగానే మర్చిపోకుండా అలా బెడ్రూమ్ బాల్కనీ ఓపెన్ చేశాను. ఓపెన్ చేయగానే బటర్ఫ్లై, చిన్న బటర్ఫ్లై వచ్చింది. ఎంత క్యూట్గా అనిపించిందో, నాకు welcome చెప్పిన ఫీలింగ్ వచ్చిందనమాట. అంటే మన కొత్త దేశం కదా, కొత్త హౌస్, కొత్త కమ్యూనిటీ, ఎవ్రీథింగ్ న్యూ లైఫ్ అనమాట. సో కొంచెం ఎలా ఉంటుందో ఎక్సైటెడ్ అనిపిస్తుంది కదా, ఎప్పుడు మార్నింగ్ అవుతుంది, ఆ ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఓపెన్ చేశాను. సో నాకు నిద్రే పట్టలేదు సరిగా, 5:30 6కి లేచాను అనమాట.
ఇంకా లేచి ఇంకా మా హస్బెండ్కి హాలిడేస్ కాబట్టి ఇంకా బిందాస్గా వంట పని అవి ఏమీ లేదనమాట. మార్నింగ్ ఏదో upma చేసుకొని శుభ్రంగా మేము డే స్టార్ట్ చేసాము. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది మా హాల్. చాలా చాలా చిన్న, అదే డబుల్ బెడ్రూమ్ హౌసే. మీకు అది హోమ్ టూర్ అండ్ కమింగ్ వీడియోలో చూపిస్తాను. అండ్ ఆ లగేజ్ అంతా ఆ రూమ్లోనే అలాగే ఉంది. అండ్ మీరు చూస్తున్న బాల్కనీ వచ్చేసి ఇది సెకండ్ బెడ్రూమ్ బాల్కనీ అనమాట. అండ్ ఇక్కడ నుంచి వ్యూ అయితే మనకి రోడ్ కనిపిస్తుంది కదా మీకు బ్యాక్ సైడ్. సో అలా మనకి ఆ మస్క్ కనిపిస్తూ ఉంటుందన్నమాట, మసీద్. అండ్ వ్యూ కూడా చాలా బాగుంటుందండి. నేను బయటకు వెళ్ళినప్పుడు మీకు ఆ క్లిప్పింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను.
ఫస్ట్ డే ఈరోజు ఫస్ట్ డేలో కిచెన్కి వెళ్తున్నాను. కాఫీ ఏదైనా పెట్టుకోవడానికి. ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అసలు ఎలా వచ్చానో ఏంటో అనేది. Let's see, this is the first.
మీరు పక్కన పెట్టేయండి. అండ్ ఇక్కడ మార్నింగ్ లేవగానే ఏం చేశాను అంటే ముందు పాలు, ఎందుకంటే మనకి కాఫీ పడాలి కదా, మనం అసలే చాలా కాఫీ లవర్స్, టీ లవర్స్ అనమాట. మనకి ఎక్కడికి వెళ్ళినా ఎడారిలో వదిలేసినా మనకి టీ కాఫీ మాత్రం కావాలి. సో ఇంకా లేవగానే ఇంకా బ్రష్ చేసేసి ఇంకా మార్నింగ్ టీ కాఫీకి పాలు పెట్టేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ నేను కూర్చొని అలా కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగాము. అండ్ ఫస్టే పాలు ఆల్రెడీ పాలు పొంగించడము, పూజ లైక్ అంతా అయిపోయింది. సో నేను ఇక్కడ పాలు పొంగించట్లేదని మళ్ళీ అడగద్దు, ఎందుకంటే ఆల్రెడీ అయిపోయినాయి అనమాట. మంచి ముహూర్తానికిను నా ఫ్రెండ్ చేసేసింది. సో నాకు అది పెద్ద బర్డెన్ తగ్గింది అండ్ చాలా హ్యాపీగా అనిపించింది కూడా. అండ్ ఫస్ట్ కాఫీ వచ్చేసి మా హస్బెండ్ కలుపుతున్నారు. ఇదేనండి, మళ్ళీ కలపలేదు, అండ్ నేను వచ్చిన రోజే కలపడమే అనమాట. ఈ స్టవ్ ఆపరేటింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు చెప్తున్నారు. మనకంతా వేరే స్టవ్స్ కదా మనం వాడేది. సో ఈ స్టవ్స్ మనకు కొంచెం కొత్త కాబట్టి ఈ ఏమంటారు ఈ స్టవ్ నాకు చెప్తున్నారు ఎలా చేయాలనేది. ఇంకా స్నానం చేసి అలా కూర్చొని కాఫీ తాగేసాము. అలా ఎన్ని రోజులు అయిందో మా ఇద్దరం ఇలా కూర్చొని కాఫీ తాగి చాలా మిస్ అయ్యాను ఆ డేస్ నేను మా హస్బెండ్తో. అండ్ కాఫీ తాగేసి కాసేపు మాట్లాడుకొని తర్వాత upma చేద్దాము అని చెప్పేసి కొంచెం మా హబ్బీకి ఏంటంటే లైక్ upma తో పాటు పల్లి చట్నీ కావాలన్నమాట. సో దానికోసం ప్రిపరేషన్స్ అనమాట. ఇంక మరి చెప్తాను లాగు, మీరు డ్రెస్సింగ్ వదిలేసేయండి, please don't comment on my dress, ఎందుకంటే ఇంట్లో ఉంటే అలాగే ఉంటాము బేసిక్గా. అండ్ కొంచెం ఎండ వేడి కూడా ఉంది. అండ్ నెక్స్ట్ బ్లాగ్లోకి వచ్చేస్తే ఇక్కడ నేను పల్లి వేయిస్తున్నాను. నేను కనిపిస్తున్నానా లేదా, అసలు కెమెరా యాంగిల్ కరెక్ట్గా ఉందా లేదా అని చూస్తున్నాను. మీరు కంగారు పడకండి, నేను ఏమిటో చూస్తున్నానని చెప్పి. ఇక్కడ ఏంటంటే ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి ఇంకా వంటలో పడింది. ఈ చాకు ఒకటి తగ్గట్లేదంట అని చూస్తున్నాను.
ఇది పాత చాక్ అంట, మళ్ళీ వచ్చి కొత్త చాక్ ఇచ్చారు నాకు. అండ్ ఫస్ట్ ఫస్ట్ అసలు చాలా రోజులకి మా ఆయనకి వండి పెట్టి చాలా రోజులైందన్నమాట. అని upma అంటే చాలా అసలు సాధారణంగా upma తినరు, బట్ ఇంకా upma అడిగేసరికి సరే అడిగారు కదా అని చేసేసాను అనమాట. ఇంకా తప్పదు, ఇక్కడ ఏమున్నా ఉన్న ఐటమ్స్తో పాటు మనం తినేయాలి. అండ్ ఫుల్ గ్రాసరీస్ ఉన్నాయి ఇంట్లో, ఎవ్రీథింగ్ కొనేసారు. ఏది ఇది లేదు అనే మాట లేకుండా ఎవ్రీథింగ్ కొనేసారనమాట. చూసారు కదా, ఇక్కడ పల్లి చట్నీ చేసేసాను ఆయన కోసం. అండ్ upma కి వాటర్ రెడీ అయిపోతుంది. అండ్ స్పూన్తో సహా అన్నీ అనమాట. అన్నీ అంటే అన్ని అంతా కొనేసారు. ఎవ్రీథింగ్ రెడీ పెట్టేశారు, క్లీన్గా పెట్టేశారు ఇంటికి నేను వచ్చేసరికి. ఇక్కడ మీరు చూసినట్టయితే మేమిద్దరం కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. అంటే కబుర్లు అంటే ఎలా ఉంటుంది ఇక్కడ ఏంటి అన్నట్టు, నేను వచ్చేసరికి అన్నీ కొనేసాము, అన్నీ చేసేసాము అని చెప్పేసి అని తను చెప్తున్నారు. నిజంగా అండి, అసలు నేను మా హస్బెండ్ అన్నీ కొనిపెట్టారా అంటే అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. దీనికి కూడా హెల్పింగ్ అంతా వైష్ణవి అండ్ అన్నయ్య వీళ్ళిద్దరే మాత్రం క్రెడిట్ ముగ్గురికి ఇచ్చేయచ్చు శుభ్రంగా. సో ఇక్కడ నా వార్డ్రోబ్ అనమాట. ఇది ఒక 4 రోస్ ఉన్న వార్డ్రోబ్, బట్టలు పెట్టుకోవడానికి. నా 2 తను 2, తప్పదు కదా మనకి, ఇంకా అది కూడా నిండిపోతుంది 2 సంవత్సరాల్లో. ఇది నేను ఇండియా నుంచి తెచ్చిన లగేజ్ మొత్తం అందులో పెట్టాలన్నమాట. అండ్ ఇక్కడ నేను రెడీ అవుతున్నాను ఏంటంటే ఈవినింగ్ బీచ్కి తీసుకెళ్తారు అన్నారు అన్నయ్య. అది షవాడి బీచో సంథింగ్, పేర్లు ఇంకా నాకు కన్ఫ్యూజ్గా ఉంటాయి, ప్రొనౌన్సియేషన్ రాంగ్ అయితే అస్సలు తిట్టుకోకండి, నాకు అసలు తెలీదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఆ పేర్లు తిరగడం నోరు కూడా తిరగట్లేదు బేసిక్గా నాకు. అండ్ ఇక్కడ ఏదో పెద్ద గెట్ రెడీ విత్ మా ట్రై చేశాను కానీ అవన్నీ అవ్వలేదులేండి, లైట్ తీసుకోండి, ఎందుకంటే హడావిడి అయిపోయింది నాకు రెడీ అవ్వడము. అండ్ డ్రెస్ వేసుకున్నాక ఫేస్ వాష్ చేసుకుంటున్నాను. ఇదే నాలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్, ముందే చేసుకోవాలి యాక్చువల్లీ ఫేస్ వాష్. నేను ఆఫ్టర్ డ్రెస్సింగ్ చేసుకుంటాను అనమాట. ఇది డెర్మాకోది ఫోమ్ ఫేస్ వాష్ అనమాట. నియాసిడ్ అది 3% అని ఉంది. అండ్ ఇది డెర్మాకోదే సన్ స్క్రీన్ లోషన్ కూడా. ఇది రెండు ప్రోడక్ట్స్ కూడా చాలా బాగున్నాయని రివ్యూ చూశాను. అండ్ నాకు తెలిసిన వాళ్ళు కూడా తీసుకుంటే నా స్కిన్ టోన్ మాదిరిగానే ఉంటుంది వాళ్ళది కూడా, మా ఫ్రెండ్ది కూడా. సో అందుకని తన రివ్యూ అడిగితే చాలా బాగుందని చెప్పారు. సో నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ఒక ఫోమింగ్ the face wash and అది సన్ స్క్రీన్ తీసుకున్నాను. ఇప్పటి వరకు నేను సన్ స్క్రీన్ ఇగ్నోర్ చేశాను, బట్ ఇక్కడ నుంచి సన్ స్క్రీన్ కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. ఇక్కడ ఎందుకంటే హీట్ చాలా ఉంటుంది కదా.
ఇక్కడ మేము కింద లులు లాగా మనకి నెక్స్ట్ అండి గ్రాసరీ షాప్ ఉంటుంది.
అండ్ మేము ఇక్కడ
సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఎండలో వెళ్తాం, స్పెట్స్ పెట్టుకో అంటే మనం పోజ్ కొట్టాం. బట్ చూడండి ఎలా అరుస్తున్నానో నేను.
మంచి వెన్నెల్లో వెళ్తున్నాం, బాగుంది, చాలా బాగుంది. వెన్నెల ఎంత కాస్తుందో, ఒక సెకండ్ ఎండని చూడే భయపడే రోజు అబ్బబ్బా. ఒక్కసారిగా సన్కి ఎక్స్పోజ్ అయ్యాను కదా, దానివల్ల కొంచెం బర్నింగ్ సెన్సేషన్ అనిపించింది. అంటే బర్నింగ్ మీన్స్ చిన్న సుర్రమని అన్నట్టు అనిపించింది అనమాట. సో కొంచెం అలవాటు అవ్వాలి, ఎందుకంటే కొత్త వాతావరణము, దానివల్ల అండ్ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
సో అందులో మేము వెళ్ళిన టైం కూడా 2 o'clock, 1 o'clock I think ఆ టైంలో వెళ్ళాము ఆఫ్టర్నూన్. అక్కడ మీకు వాల్ కనిపిస్తుంది కదా, అదే నెస్టో అనమాట. అంటే లూలు మనకి మాల్ లాగో అలా అనమాట. ఇక్కడ అడుగడుగున అవే ఉంటాయి. మన గ్రాసరీస్, వెజిటేబుల్స్ ఎవ్రీథింగ్ దొరుకుతాయి అనమాట. ఇండియన్ ఐటమ్స్ అన్నీ కూడాను ఇక్కడ ఇందులో ఎలా ఉంటుంది అండ్ నెక్స్ట్ బ్లాగ్లో మీరు చూస్తారు. అప్పటి వరకు మీరు నా వీడియోని ఏం చేయాలంటే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇంకా నెక్స్ట్ మంచి మంచి వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thanks for watching. Bye.